వీరసింహారెడ్డి వంటి హిట్ తర్వాత నందమూరి బాలకృష్ణ గారు చేస్తున్న సినిమా NBK 109. తెలుగుతో పాటు హిట్ సినిమాలు డైరెక్టర్ చేస్తున్నటువంటి బాబీ కొల్లి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతూ ఉంది. ఈ సినిమాకి ముందు నుంచి అనేక పేర్లు తెర మీదకు వచ్చాయి. కానీ ఫైనల్గా ఈ సినిమాకి డాకు మహారాజ్ అనే పేరు ఫిక్స్ చేస్తూ ఈరోజు అధికారికంగా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇక టైటిల్తో పాటు టీజర్ కూడా రిలీజ్ చేసి చిత్ర బృందం మాత్రం ప్రేక్షకుల్లో ఒక హైప్ను క్రియేట్ చేసిందని చెప్పాలి. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద ఈ సినిమాని సూర్యదేవర నాగవంశి, అదేవిధంగా సాయి సౌజన్య గారి చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ గతంలో ఈ సినిమా నుంచి గ్లింప్స్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఈ సినిమా టైటిల్ చెప్పమని అడుగుతూ ఉన్నారు. తాజాగా NBK 109 cinema title announce చేస్తూ టీజర్ రిలీజ్ అవడమే కాకుండా ఈ టీజర్ ప్రేక్షకుల్ని ఆద్యంతం ఆకట్టుకోవడం జరిగింది. డాకు మహారాజ్ అంటూ వచ్చేసిన ఈ యొక్క టీజర్లో చూస్తే మాత్రం ఇక ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే ఆ రావణుడి అంతకన్నా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అని అదిరిపోయే ఎలివేషన్స్తో బాలయ్యకు ఇంట్రో ఇచ్చారు టీజర్లో. డాకు మహారాజ్ అంటూ పవర్ఫుల్గా బాలయ్య చెప్పి డైలాగ్ అదరగొట్టింది. ఇక ఈ సినిమాను 2025 జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టుగా చెప్పడం కూడా జరిగింది టీజర్లో. మరి అయితే ఈ మేరకు బాలయ్య యొక్క లుక్ కానీ అతని యొక్క మేకోవర్ కానీ అద్భుతంగా ఉంది. అయితే ఈ యొక్క టీజర్ వచ్చిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది. ఇక బాలయ్య గుర్రపు స్వారీ చేస్తూ గండ్రగొడ్డలి చేత పట్టుకొని గుర్రాన్ని మీద స్వారీ చేస్తున్నటువంటి విజువల్స్ ప్రేక్షకుల మధ్య నుండి పోవట్లేదు. మరి ఇక ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కేవలం 5 నిమిషాల్లోనే ఈ యొక్క టీజర్ అరచకాన్ని సృష్టించింది. మరి ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చూడాలి. మరి ఈ యొక్క టీజర్.